అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ట్రంప్ యొక్క రెండు నాలుకల ధోరణి ఎలా ఉంటుందో క్రిస్టల్ క్లియర్గా ఒక మాటలో చెప్తాను మీకు. గత 1 వీక్ 10 డేస్ నుంచేమో పిఎంఓ ఆఫీస్కి కంటిన్యూస్ కాల్స్, మెయిల్స్, ఏమని మోడీ గారితో మీట్ అవ్వాలి, మోడీ గారిని కలవాలి, సుంకాల గురించి ఇంకా భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాల గురించి మాట్లాడాలంటూ అక్కడి నుంచి వైట్ హౌస్ నుంచి కాల్స్, మెయిల్స్ కదా. సో ఇప్పుడు కట్ చేస్తే నిన్న ఈ పాక్ ప్రధాని షరీఫ్ ఇంకా ఆర్మీ చీఫ్ మునీర్తో ట్రంప్ భేటీ అయ్యారు. సో నిజంగా ఇది ప్రపంచ రాజకీయాల్లో ఇది ఒక కొత్త ఒరవడి. ఎందుకు కొత్త ఒరవడి అంటున్నానంటే కూడా చెప్తా. సో వాస్తవానికి పాకిస్తాన్కి ఎప్పటి నుంచో యుఎస్ అమెరికా సపోర్ట్ చేస్తుంది, అందరికి తెలిసిన వాస్తవమే. వాళ్ళకి కావాలంటే ఐఎంఎఫ్ దగ్గర నుంచి కోట్ల కోట్లు డబ్బు ఇప్పించిద్ది, అప్పిప్పించిద్ది. మళ్ళీ ఆ డబ్బును వీళ్ళేం చేస్తారు, ఉగ్రవాదులకి ఆర్మీకి వీళ్ళు ఫండ్ చేస్తారు. మళ్ళీ రిమైనింగ్ సగం డబ్బునేమో వెపన్స్ కోసం మళ్ళీ యుఎస్ దగ్గర ఆ డబ్బులు, అప్పు తెచ్చిన డబ్బులు యుఎస్కి ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి వెపన్స్ తీసుకుంటారు. వీళ్ళకి కావాలి కదా, టెర్రరిస్టులకి ఆర్మీ వాళ్ళకి వెపన్స్ కావాలి కదా, సో ఆ వెపన్స్ కోసం ఇస్తారు. సో వీళ్ళిద్దరి మైత్రి ఎలా కొనసాగుతుంది ఏంటనేది కూడా నేను మీకు క్రిస్టల్ క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో రీసెంట్గా ఇప్పుడు వీళ్ళంతా కలిసి అమెరికాలో ఓరల్ అనే ఒక కార్యాలయంలో వీళ్ళందరూ భేటీ అయిన పరిస్థితి. సో వీళ్ళ భేటీ ఎందుకు ఏంటి అని వాళ్ళు పైకి ఏం చెప్తారంటే, ఇప్పుడు ఇప్పటికే మోడీ గారితో కలుద్దామని చెప్తున్నాడు కదా ట్రంప్. సో వీళ్ళు ఏం చెప్తారంటే, ఈ వీళ్ళంట అమెరికాను ఇంకా పాకిస్తాను వీళ్ళు జూలైలో ఒక చమురు ఒప్పందం చేసుకున్నారు. ఏదైతే వీళ్ళ దగ్గర పాకిస్తాన్ దగ్గర చమురు సంబంధించిన ఉన్నాయో ఆ యొక్క మానవ వనరుల్ని మేము వాడుకుంటాం, ఇస్లామాబాద్ మీద మేము సుంకాలు తగ్గిస్తాము అని చెప్పి అప్పుడు ట్రంప్ చెప్పిన పరిస్థితి. సో వీళ్ళిద్దరూ జూలైలోనే ఒక ఒప్పందానికి వచ్చారు, దాని గురించి మాట్లాడుకున్నారంట. సో దాని నిజంగా వాళ్ళ వాణిజ్యాల గురించి వాళ్ళ సుంకాల గురించి మాట్లాడుకుంటే ఆ దేశానికి ఏదైతే అమెరికా కావచ్చు పాకిస్తాన్ కావచ్చు ఎదుగుతున్నాయి అంటే ఓకే ఫైన్, ఏ దేశం వాళ్ళకి ఎదగాలి, వాళ్ళ అవసరాల కోసం కలిశారు, బాగానే ఉంది. అండ్ ఈ షరీఫ్ ఏం చేస్తారంటే పాక్ పిఎం ఈ గాజా ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు ఈ యుద్ధ వాతావరణం నెలకొందో దాని గురించి ఐక్యరాజ్య సమితిలో యుఎన్ఓలో ఒక చిన్న జనరల్ అసెంబ్లీ పెట్టి మాట్లాడతారనమాట. దేశాధినేతలు కొంతమంది చర్చిస్తారు దాన్ని ఎలా ఆపాలి ఏంటనే దానికి. ఎందుకంటే ఇలాంటి యుద్ధాలు ఆపడం విషయంలో ట్రంప్ చాలా ముందుగా ఉంటాడు. ఎందుకంటే నోబెల్ శాంతి బహుమతి కోసం ఆయన తెగ ఆరాట పడుతున్నాడు. రీసెంట్గానే మనకి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు కూడా మనం వరల్డ్ వైడ్ ప్లాట్ఫామ్స్లో ఏం చెప్పాం? ఇక్కడ అసలు యుద్ధం ఆపింది ట్రంప్ కాదు, మేమే సీజ్ ఫైర్ చేసాం, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాలబేరానికి వస్తే అని చెప్పి మనం అన్ని డయాస్ల మీద చెప్పాం. వరల్డ్ వైడ్గా జరిగిన డయాస్లో మన విదేశాంగ మంత్రులు మోడీ కూడా మాట్లాడిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ఎక్కడ ప్రపంచ నోబెల్ శాంతి అవార్డు రాదని చెప్పి ట్రంప్ గారు ఇప్పుడు చాలా భయపడిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు మన మీద అక్కస్తో ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో కావచ్చు, పాకిస్తాన్ ప్రధాని షరీఫ్తో కావచ్చు ఆయన భేటీ అయిన పరిస్థితి బాగానే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఏంటి, ఈ గాజా సరిహద్దుల్లో ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయో వీటిని ఆపాలని చెప్పి ఎవరు వెళ్ళారు? ట్రంప్ని ఒక 12 మంది ఇస్లామిక్ దేశాల అధినేతలు కలిశారు. ఆ ఇస్లామిక్ కంట్రీస్లో ఉన్న వాళ్ళల్లో ఈ పాక్ ప్రధాని షరీఫ్ కూడా ఉన్నాడు అనమాట. వెళ్ళి గాజాని ఆపాలి, ఎందుకంటే వీళ్ళు ఒక పక్క ఇండియా మీద దాడి చేయొచ్చు, ఇండియా మీద ఏం చేస్తుంది ఏంటని చెప్పి అమాయకులను చంపేయచ్చు, ఉగ్రవాదులను పంపించి గూఢచర్యను తెలుసుకొని ఏం చేయాలో తెలుసుకొని ఇక్కడున్న అంటే సామాన్య మనుషులను చంపేయచ్చు. కానీ వీళ్ళంట గాజా సరిహద్దుల్లో ఏదైతే యుద్ధం జరుగుతుందో దాని గురించి యుఎన్ఓలో మాట్లాడటానికి వీళ్ళు భేటీ అయ్యారని చెప్పి పైకి చెప్పుకుంటున్న పరిస్థితి. వాస్తవానికి ట్రంప్ ఒక పక్క మోడీని కలవాలి, ఒక పక్క మోడీతో మాట్లాడాలి, సుంకాల గురించి మాట్లాడదాం, ఇంకా వీసాల గురించి చర్చిద్దాము, భారత్ ఇంకా అమెరికా ఈ రెండు దేశాలు మంచిగా ఎదగాలి, ట్రంప్ నా మంచి ఫ్రెండ్, మొన్న మొన్న కూడా ట్వీట్ చేశారు కదా, మంచి నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ట్వీట్ చేశారు. సో అందరూ ఏమనుకున్నారు, నిజంగానే ఓకే అంటే ఆర్థికంగా వారు కొనసాగుతున్నప్పటికీ వీళ్ళిద్దరికి పర్సనల్గా మంచి బాండ్ ఉందిలే అనుకున్నారు. కానీ మరి ఇప్పుడు కట్ చేస్తే ఈ పాకిస్తాన్తో ట్రంప్ భేటీ అయ్యిండు. మరి దీనికి ఏమనాలి ఇప్పుడు? దీన్ని ఏ చెప్పుతో కొట్టాలి నీకు నిజంగా చెప్పండి? సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఎక్కడ ఏది తేడా రానివ్వకుండా ప్రపంచ దేశాలకు ఒక మెసేజ్ ఇస్తూనే, కానీ బ్యాక్గ్రౌండ్లో ట్రంప్ ఏదో ఒక ప్లాన్ వేస్తున్నాడు. మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి, వాళ్ళంట గ్రేట్ ఫ్రెండ్స్, చాలా పెద్ద మనుషులంట, పెద్ద మనుషులు అమెరికా వస్తున్నారు అని చెప్పి ట్రంప్ అక్కడ అమెరికాలో ఉన్న ఎవరైతే ప్రెస్ వాళ్ళు అంటర్ చేసినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు వస్తున్నారు మన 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 కంట్రీకి అని చెప్పి మాట్లాడిన పరిస్థితి. నిజంగా పాకిస్తాన్ పెద్ద కంట్రీయా? ఏ ఏ ఏ ఏ విషయంలో పెద్ద కంట్రీ? ఎందుకు పాకిస్తాన్ మీద అంత ప్రేమ చూపించాల్సిన పరిస్థితి? పాకిస్తాన్ని మనం వ్యతిరేకిస్తాం ప్రపంచ దేశాల డయాసుల మీద అని చెప్పి ఒకే ఒక్క రీజన్తో మన ఇండియాని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు కదా ట్రంప్. కేవలం 25% సుంకాలు ఎక్స్ట్రా వేశాడు. మళ్ళీ రష్యా దగ్గర మనం చమురు తీసుకుంటున్నామని ఒకే ఒక్క రీజన్తో మళ్ళీ ఇంకొక 25% జరిమానా అంటూ వేశాడు. నిజంగా రష్యా దగ్గర చమురు ఎన్ని కంట్రీస్ తీసుకోవట్లేదు? యూరోపియన్ కంట్రీస్ తీసుకుంటున్నాయి, రష్యా, చైనా తీసుకుంటుంది. మనకన్నా ఎక్కువ తీసుకునే దేశాలు చాలా ఉన్నాయి కదా, మరి వాటి మీద ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయడం? కేవలం భారత్ని ఎలాగైనా సరే మనం చేజెక్కించుకోవాలి. భారత్ ఎవరితో అయినా డీలర్షిప్ చేయాలన్నా, బిజినెస్ చేయాలన్నా, దేనికైనా సరే భారత్ మన చెప్పు చేతుల్లో ఉండాలనేది నిజంగా ట్రంప్ మొదటి నుంచి అంటే చాలామంది మన దేశ జనాభా ఎక్కువ, సో మార్కెట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన ఎలా అయినా సరే మనల్ని చెప్పు చేతల్లో ఉంచుకోవాలని ఎప్పటి నుంచో చేసుకుంటున్నాడు. కానీ ఆయన పాచికలు ఏ విషయంలో కూడా పారట్లేదు, పారనివ్వట్లేదు మోడీ. సో అందుకు రీసెంట్గా పుతిను ఇంకా జిన్పింగ్ ఏదైతే మోడీ వీళ్ళందరూ భేటీ అయ్యారో, వీళ్ళు భేటీ అయిన తర్వాత కూడా నిజంగా అక్కస్తో రగిలిపోయాడు. కట్ చేస్తే చాలా రోజులు పిఎంఓ ఆఫీస్కి కంటిన్యూస్గా వైట్ హౌస్ నుంచి మెయిల్స్ వచ్చాయి. సో ఆయన మాట్లాడాలని అనుకున్నాడు కానీ కుదరలేదు. సో ఇక్కడ మనం కొంచెం అంటే వద్దు అనుకునే వాళ్ళు చేయాల్సింది చేయనివ్వండి అనే ఒక ధోరణితో ఉన్న తర్వాత మళ్ళీ $1,00,000 ఫీజు పెట్టాడు H1Bకి. మనల్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఇటు స్టూడెంట్స్ని వదిలిపెట్టలేదు, H1B visa వాళ్ళని వదిలిపెట్టలేదు, అక్కడున్న మన ఇండియన్స్ని వదిలిపెట్టలేదు. సో ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న టెన్షన్ వాతావరణం ఇప్పుడు అమెరికాలో నెలకొంది. సో టార్గెట్ ఏంటి? ఇండియా. సో ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకుంటేనే మన ఇండియాని దెబ్బతీయాలి, ఇండియన్ ఎకానమీని దెబ్బతీయాలి. ఏదైతే ఆయన మొదటి నుంచి చెప్తుంది ఏంటి, అమెరికాలో ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇండియాలోకి నేను ఎక్స్పోర్ట్ చేస్తా, నేను తక్కువ ధరకే ఇస్తానంటూ కూడా ట్రంప్ చెప్తున్న పరిస్థితి. నిజంగా ఇండియా అనేది వ్యవసాయ ఆధారిత దేశం. దాదాపుగా 70% మన ఇండియా ఎకానమీ వ్యవసాయ ఆధారిత వాటిపైనే ఉంటుంది. సో ఇలాంటి వాటిని అమెరికా ఎక్కడి నుంచో అమెరికా నుంచి తీసుకొచ్చి మన రైతుల్ని ఇబ్బంది పెడతానంటే మోడీ ఎలా ఒప్పుకుంటాడో, మన దేశం ఎలా ఒప్పుకుంటుంది? సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఇప్పుడు ఆయన మన మీద తీర్చుకునే అక్కసు ఎలా అయినా సరే వీళ్ళ మీద మనం రివెంజ్ తీర్చుకోవాలి, రివెంజ్ పాలిటిక్స్ చేయాలి అనేదే ట్రంప్ కాన్సెప్ట్ ఇక్కడ. సో ఇప్పుడు మన మీద కోపంతోనే ఇప్పుడు ఈ పాక్ ప్రధాని షరీఫ్ని ఇంకా ఆర్మీ చీఫ్ మునీర్ని వీళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని ఎదురుగా కాసేపు బాతాకాన్ని కొట్టి వాళ్ళతో మాట్లాడి ఏంటి ఇండియా పరిస్థితి ఏంటి అన్నీ తెలుసుకొని ఇండియా వాళ్ళు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఏమన్నా కవింపు చర్యలు చేస్తున్నారని చెప్పి వాళ్ళ సైడ్ మాట్లాడతాడు. యాక్చువల్గా పెహల్గాం కానీ అక్కడ LOC కానీ అక్కడ ఎవరు కవింపు చర్యలు చేస్తారు? పాకిస్తాన్ ఉగ్రవాదులు కదా. ఆ ఉగ్రవాదుల్ని పోషిస్తుంది పాకిస్తాన్ కదా. ఎంత మనం ఇప్పటికే ఎన్ని ఉగ్రవాద స్థావరాలను మనం నాశనం చేసాం, అయినా కానీ బుద్ధి రాలేదు కొడుకులకి. అయినా సరే ఇప్పుడు అక్కడ ఆ ఎయిర్ బేస్లు మనం ఏదైతే ధ్వంసం చేసామో ఆ ఎయిర్ బేస్లు మొత్తాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి కావాల్సినట్టుగా యూజ్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. కరెక్ట్గా ఇంకొక 1 ఇయర్లో మళ్ళీ అమిత్ షాకి మోడీ తాతకి మైండ్లో తిరుగుతుంది, పురుగు తిరుగుతుంది, ఒక ఫ్లైట్ పంపిస్తారు, మొత్తం వేసి పడేస్తారు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళు అన్నీ ధ్వంసం చేస్తూనే ఉంటారు. అదంతా రెగ్యులర్ సీరియలే సార్ జరిగేది. పాకిస్తానుడు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఒక్కడో ఇద్దరో చనిపోయినా దానికి ప్రతిగా మనం చేసే దాడులు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. వాడి చరిత్ర, పాకిస్తాన్ చరిత్ర ఉన్నంతకాలం భారత్ ఎంత ఇబ్బంది పెట్టిందో, భారత్ని మనం అనవసరంగా గెలికామనే భావన నిజంగా అక్కడున్న పౌరుల్లో ఇప్పుడు వ్యక్తమవుతున్న పరిస్థితి. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్లో ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానితో కావచ్చు, ఇంకా ఈ మునీర్తో కావచ్చు, ఆర్మీ చీఫ్ ఎవరితో అయితే ట్రంప్ భేటీ అయ్యాడో బాగానే ఉంది. పోనీ వాళ్ళకేమన్నా సపోర్ట్ చేస్తాడా పాకిస్తాన్ కంటే? పాకిస్తాన్కి గతంలో సపోర్ట్ చేశాడు. ఏంటి, IMF దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయలు ఫండింగ్ ఇవ్వడంలో, అంటే అప్పుగా ఇవ్వడంలో. ఆ అప్పుకు పెట్టింది వీళ్ళు ఏమన్నా అక్కడున్న యువకులకో లేకపోతే జాబుల విషయంలోనో లేకపోతే ముసలి ముతకోలకి ఏమన్నా స్కీమ్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా? మొత్తం స్కామే. వాళ్ళు 100 రూపాయలు ఇస్తే 100 రూపాయలు కనీసం రూపాయి కూడా పాక్ ప్రధాని అక్కడున్న వాళ్ళకి పెట్టడం. ఎందుకు పెట్టడం అంటే అక్కడ వాళ్ళు ఉగ్రవాదుల్ని ఇంకా ఆర్మీని పెంచి పోషించాలి. వాళ్ళకి కావాల్సిన 50 రూపాయలు ఆర్మీకి ఉగ్రవాదులకి ఇస్తే ఇంకొక 50 రూపాయలు అక్కడ వాళ్ళకి కావాల్సిన వెపన్స్కి వాటి కోసం మళ్ళీ అమెరికాకి ఇప్పించాలి. అంటే ఇక్కడ ట్రంప్ పెద్దన్న పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి అప్పు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఆ డబ్బులు లాక్కుంటాడు. కానీ వీళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి ఏంటి ఒక సింపతి, ఎట్లా మనకి అడగగానే డబ్బు ఇచ్చాడు, మనకి రిఫర్ చేశాడు ఐఎంఎఫ్ దగ్గర, సో మనకి ఇబ్బంది ఏం లేదు అని చెప్పి. కానీ ట్రంప్ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి, పాకిస్తాన్లో ఉన్న కొన్ని మానవ వనరుల విషయంలో ఎలా అయినా సరే అదంతా నా అండర్లోనే ఉండాలి, నా కంట్రోల్లోనే ఉండాలి, నేను వాళ్ళు ఎవరితో బిజినెస్ చేయాలని కూడా నేనే డిసైడ్ చేస్తా. Why? Because నేను పెద్దన్న కాబట్టి, యుఎస్ అనేది అగ్రరాజ్యం, అగ్రరాజ్యానికి అధ్యక్షుడిని నేనే. సో అలాంటి ఒక పెక్యులర్ మైండ్ సెట్తో, పెక్యులర్ బిహేవియర్తో పాక్ మీద ఎలా అయినా సరే తన ఆధిపత్యం కొనసాగించాలన్నది ట్రంప్ దుశ్చర్య. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ అల్లుడు ఎవరైతే ఉన్నారో ఆ అల్లుడికి పాకిస్తాన్లో కూడా బిజినెస్లు ఉన్నాయి. సో ఆ బిజినెస్లన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకూడదు. ఒకవేళ ఫ్యూచర్లో పాకిస్తాన్ మన వశం అయిపోయినా సరే మనం ఇంకా అంటే దాన్ని లాక్కోవడానికైనా సిద్ధమే. అంటే ఇక్కడ జస్ట్ పాకిస్తాన్ వాళ్ళకి భారతదేశం మీద ఉన్న ఒక కోపంతో పాకిస్తాన్ వాళ్ళని ట్రంప్ వాడుకుంటున్నాడు. ఆ విషయం ఆ పిచ్చనాకొడుకులకి ఇప్పటికీ అర్థం కాదు. సో ఎలా అయినా సరే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా రీసెంట్గా ఒకటి చెప్పిన పరిస్థితి ఏంటంటే, పాకిస్తాన్ విదేశాంగ మంత్రి సరిగ్గా 2 years back ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా. సో పాకిస్తాన్లో లేరు ఎవరు కూడా, అంటే ఉగ్రవాదులు లేరు, టెర్రరిస్ట్ యాక్టివిటీ జరగట్లేదని చెప్పి ట్రంప్ చాలాసార్లు మాట్లాడతాడు. ఈవెన్ మనకి వాళ్ళకి వారు జరిగినప్పుడు కూడా కొన్ని ఆ విషయాలు ఆయన మాట్లాడాడు. సీజ్ఫైర్ చేయండి, దానికి నేనే ముందున్నా అని చెప్పి ఆయన మాట్లాడాడు. కానీ మనం ఎక్కడైతే ఇబ్బంది పెడతామన్న భయంతో వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తే మనం సీజ్ఫైర్ చేసాం. సో అది జరిగింది. సో ఇది ప్రపంచ దేశాలకు కూడా తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. కానీ పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఒక 2-3 ఏళ్ల క్రితం అనుకుంటా ఒక మాట చెప్పాడు. గతంలో సోవియట్ యూనియన్ మీద కోపంతో ఇంకా అమెరికా మేము సామంత రాజ్యంగా ఉన్నాం, వాళ్ళ యాక్టివిటీస్ కోసం మేము ఉగ్రవాదుల్ని పెంచిన మాట వాస్తవం. సో అది అని ఆ విదేశాంగ మంత్రి కరాఖండిగా చెప్పిన పరిస్థితి. సో అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, వాస్తవానికి ఎట్టి పరిస్థితుల్లో ట్రంప్ ఆయనకి ఏదన్నా ఒక పాజిటివ్ జరుగుతుంది అంటే ఎంతమందినైనా నెగిటివ్ చేస్తాడు, ఎన్నైనా వాడుకుంటాడు. ఆయనకి అంతిమంగా ఆయన ఏమనుకుంటాడు అనేదే అక్కడ పాయింట్. సో అంతకు మించి ట్రంప్ అంటే వేరే దేశాల ఎకానమీ గురించి ఆలోచించి నిజంగా అంత ఆలోచించే అవసరం ట్రంప్కి లేదు.
పాకిస్తాన్ వాళ్ళు తెలుసుకోవాలి ఎప్పటికైనా. పాకిస్తాన్ తెలుసుకోకపోతే ఇంకా ఇంకా అట్ట దారుణానికి అయిపోతారు వాళ్ళు. వాళ్ళకి ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు పాకిస్తాన్లో ఎకానమీ. సో ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ యొక్క చర్యల్ని ఇంకా నవాజ్ షరీఫ్ ఒకవేళ సపోర్ట్ చేస్తే కనుక పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఇంకా దిగజారిపోద్ది. ఇప్పటికే అడుక్కుంటున్నారు. సో ఎన్ని చేసినా సరే నిజంగా భారత ఆర్థిక వ్యవస్థని ట్రంప్ ఏమీ చేయలేడు. సో ఇప్పుడు మనం అసలు అంటే ఎలాగైనా సరే కేవలం పాకిస్తాన్ భారత్తో గొడవ పడుతుంది కాబట్టి భారత్ని ఇబ్బంది పెట్టాలన్నది ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాడో అన్ని రకాల ఇబ్బందులు పెట్టాడు. సో ఒకవేళ ఇప్పుడు ఆయన ఏమన్నా ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. అందుకనే మోడీతో కాళ్ళబేరానికి వచ్చిన పరిస్థితి. సో మరి మోడీతో కాళ్ళబేరానికి వస్తూనే పాకిస్తాన్తో ఏం చర్చలు జరిపాడని మీరు అనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.